Hi, welcome back to my channel. ఈరోజు కథ ప్రేమ నీరాజనం ఇరవై ఏడో భాగాన్ని వినేద్దాం. ఇంకా వాడి రాజ్యాభిషేకం ఆగాలి, నువ్వు నా సొంతం కావాలి. అంతకంటే ముందు నా మహా ఈ ప్రాంత మహారాణి ఈ సింహగిరిలో అడుగు పెట్టాలి. తనని మహారాణి స్థానంలో ఈ వంశీకృష్ణ చూడాలి. నువ్వు వచ్చిన రోజు నిన్ను చూడ్డానికే ఎయిర్పోర్ట్కి కూడా వచ్చాను. కానీ అనుకోకుండా నాకు ఒక పని రావడంతో మీ వెనక రావడం లేట్ అయింది. రాజమాత ఇదంతా చేయగలిగారు. లేకపోతే నువ్వు నేను ఉండగా ప్రమాదంలో పడడమా? అది ఈ వంశీకృష్ణ గుండెల్లో ఊపిరి ఉంటుండగా జరగదు. కానీ నేను లేని సమయంలో రాజమాత అలా చేశారు. వారిని అడ్డుకోవడానికి నా నోటితో నేనే వారిని, ఆ రామ్ని మహారాజు అసలైన వారసుడు అనాల్సొచ్చింది అంటూ అసహనంగా ఉంటాడు వంశీ. కానీ నువ్వు నా మీద కోపంతో కావాలని వాడి గురించి ప్రమాదంలో పడాలని చూసావు. ఎలా భరించగలను? అందుకే రాత్రికి రాత్రి అంతా క్లీన్ చేశాను. నా ప్రయత్నంగా కొంత చేయగలిగాను, కానీ లోపలికి వెళ్ళలేకపోయారు భయంతో ఆ వెధవలు. ఆ క్షణం నేనెంత నరకయాతన పడ్డానో నాకు తెలుసు. నీకేమైనా అవుతుందన్న ఆలోచన కూడా ఈ వంశీకృష్ణ భరించలేడు మహా. ఇది నిజం అంటూ మహా కళ్ళలోకి చూస్తాడు. కానీ నాకు నీతో పాటు వాడి మీద పంతం కూడా గెలవాలి. ఈ అధికారం కూడా నా చేతికి చిక్కాలి. అందుకే ఇదంతా చేశాను. నువ్వు నా ఇంట్లో మన ఇంట్లో అడుగుపెట్టే రోజు కోసం ఎంత పరితపించానో నాకు మాత్రమే తెలుసు. అదే ఆ గుడిలో రాజ్యాభిషేకం జరిగితే అక్కడే ఇది నేను ఆపితే నువ్వు ఈ ఇంట్లో అడుగు పెట్టవు. అందుకే వాడిని ఈ ఇంటికి ఆహ్వానించాను. నేను అనుకున్నది చేశాను అంటూ తనలో తాను నవ్వుకుంటూ తను గెలిచినందుకు గర్వంగా నవ్వుకుంటాడు వంశీ. కోపంతో చూస్తూ ఉంటుంది వంశీ రాక్షసానందం చూసి. నిజంగా నీలాంటి ఒక మనిషి మనిషి అన్న మాట కూడా కలంకం. ఇంత చేసిన వాణ్ణి ఇదెలా మర్చిపోయావు? నేను రామ్ నుండి వేరుపడాలంటే అది రామ్కి రెండో పెళ్లి జరిగితేనే. అలా జరగాలంటే రామ్ మహారాజు కావాలి అన్న ఆలోచన కూడా మర్చిపోయావు అంటుంది మహా చిన్నగా నవ్వుతూ. నువ్వు ఇంత చేసి కూడా ఏం గెలవలేకపోయావు. నేను నీ దారిని కావడం అంటూ జరగదు. మా అక్క నీ చేతుల్లో పెట్టుకున్నావు అనుకున్నావు, కానీ నేను నీ చేతికి అందలేనంత దూరం అయిపోయానన్న విషయం మర్చిపోయావు అంటుంది. నవ్వుతాడు వంశీ మహా మాటకి. మహా, మనమిద్దరం ఒకరికి ఒకరం. నీ ఆలోచనలు నా ఆలోచనలు ఎవ్వరు కూడా అందుకోలేరు నిజంగా అంటూ నవ్వుతూ చూస్తూ ఉంటాడు వంశీ. అయినా ఎలా కాదు చెప్పు, మనం ఒకటే రక్తం కదా. అంజలీదేవి వారసులం. ఆమె బ్రెయిన్ ఎంత క్రూయల్గా ఆలోచిస్తుందో మనం కూడా అంతే. అందుకేనేమో ఆ ఆలోచనలు నీ కళ్ళల్లో నాకు కనపడ్డాయేమో. నా మనసు తొలిచూపుల్లోనే నిన్ను కోరుకుంది. సరే ఇదంతా వదిలే. ఏమన్నావు? నేను ఇదంతా ఆలోచించలేదనా? అంటూ తల అడ్డంగా ఊపుతాడు వంశీ నవ్వుకుంటూ. ఆలోచించాను, చాలా బాగా ఆలోచించాను. కానీ నీకు తెలియని ఈ రాజశాసనాల్లో నాకు తెలిసిన కొన్ని మెలికలున్నాయి. నువ్వు నా దగ్గరకు వచ్చి నా చేతిని అందుకో. నేను ఆ రామ్ జానకిని మీ అమ్మా నాన్నని అందరినీ వదిలేస్తాను. నీకు ఆ మార్గం ఏంటో చెప్తాను అంటూ నవ్వుతూ ఉంటే వంశీనే చూస్తుంది మహా. ఇంకా నిర్ణయం నీ చేతిలో మహా. నీ ఇష్టం లేకుండా నీ అంతట నువ్వు నా దగ్గరకు ప్రేమగా లేదా భయంతో అయిష్టంతోనైనా సరే నీ అంతట నువ్వే రావాలని ఇదంతా చేశాను. నాకు నువ్వు సంతోషంగా ఉండడమే కావాలి. నాతో ఉంటే నా ప్రేమ నీకు తెలిసి నువ్వే నన్ను ప్రేమిస్తావు. వచ్చేయ్ అంటాడు. కోపంతో చూస్తూ ఉంటుంది మహా. నా ప్రాణం పోయినా అది జరగదు.
అందుకే కదా నీ ప్రాణమైనా నీ కుటుంబ ప్రాణాలు నా చేతిలో పెట్టుకుంది. మీ అక్క ప్రాణం నా చేతిలో. నేను ఏం చెప్తే అదే నమ్ముతుంది. అలానే చేశాను నేను. ఆఖరికి వీళ్ళు నీ తల్లిదండ్రులని నేను చెప్తేనే నమ్మింది. ఆలోచించుకో, నీకు చాలా టైం ఉంది. ఇంక ఎలాగో రామ్ రాజు కాడు, నువ్వు రాణివైపోయావు. ఇంకా నా రాణివి మాత్రమే కావాలి అంటాడు. నేను మా అక్కని ఎలా బాగు చేసుకోవాలో చూసుకుంటాను, నీ చేతిలో మాత్రం బలి కానివ్వను అంటుంది మహా. అవునా, కానీ ఎలా అంటాడు Vamshi. Treatment the best neurosis doctor దగ్గర చేయిస్తాను అంటుంది. కానీ ఈలోపే నీ అక్క ప్రాణాలు గాల్లో కలిసిపోతాయి అంటాడు. నవ్వుతుంది మహా. మా అక్కని ఎలా కాపాడుకోవాలో నాకు తెలుసు, రామ్కి చెప్తే ఆయన దగ్గర సురక్షితంగా ఉంటుంది అంటూ వెళ్ళబోతుంటే ఒక్క నిమిషం మహా అంటాడు వంశీ. ఒక్కసారి నేను చూపించేది కూడా చూసి వెళ్ళు అంటాడు. మహా ఇంకా అలానే నిలబడ్డంతో మహా ముందుకు వస్తాడు వంశీ. తన మొబైల్లో ఒక వీడియో చూపిస్తాడు. కంగారుగా కళ్ళల్లో ఒక వంతు భయంతో ఆ వీడియో చూస్తుంది. తన కళ్ళల్లో కన్నీరు ఆగడం లేదు. మహా ఏడవకు అంటూ కన్నీళ్లు తుడవబోతుంటే వెనక్కి వెళ్తుంది మహా. మహా చూడు, ఏడవకు, ఇందులో ఉన్నది నిజం. ఇప్పుడు కూడా నువ్వు ఆ రామ్కి ఇంకా కుటుంబ సభ్యులకి నిజం చెప్తావా? నీ ఇష్టం, నీ ఇష్టం అంటాడు. కానీ ఒక్కటి గుర్తుపెట్టుకో, నిజం లాంటి ఒక అబద్ధం అందరి ముందు నిజంలా ఉంది. అది అబద్ధమని ఇప్పుడు నీకు నాకు తప్ప ఇంకెవ్వరికీ తెలీదు. తెలిసినా కూడా వాడు అదే ఆ రామ్ నువ్వు కూడా ఏమీ చేయలేరు. అంతా నా చేతిలోనే ఉంది, నిర్ణయం నీ చేతిలోనే ఉంది. నా రాణివి అయితే నీ అక్క ప్రాణం నిలబడుతుంది, ఆలోచించుకో. ఏం కావాలో నీకు అంటూ ఏడుస్తుంది మహా. నాకేం కావాలో నీకు తెలుసు. అందులో ఒక పని ఎలాగో పూర్తయింది, ఇంకా ఒక్క పని మాత్రమే మిగిలింది. అది నీ చేతిలో ఉంది, ఆలోచించుకో. ఎంత టైం అయినా పర్వాలేదు, చాలా టైం ఉంది, ఆలోచించుకునే నిర్ణయం చెప్పు అంటాడు. తను చూసిందే గుర్తు చేసుకుని తన అడుగులు ముందుకు వేస్తుంది మహా. మళ్ళీ ఒక్క క్షణం అనడంతో కన్నీళ్లతో అక్కడే ఆగిపోతుంది. వంశీ నవ్వుకుంటూ తన బ్యాగ్లో మహాప్రేమకి గుర్తుగా చున్నీని చూస్తాడు. అది మహాకిస్తూ, నేను ఆ రోజే చెప్పాను, నా ఇంటికి మహారాణిగా అడుగుపెట్టిన రోజు ఇది నీ చేతికి ఇస్తానని. ఈరోజు మహారాణిగానే ఈ ఇంట్లో అడుగుపెట్టావు. మరి నా మాట నేను నిలబెట్టుకోవాలి కదా. అసలే రాజవంశంలో ఇచ్చిన మాటకి అన్న మాటను వెనక్కి తీసుకోవడం జరగని పని అంటూ నవ్వుతూ మహాకి తన చున్నీ ఇస్తాడు. మహా కన్నీళ్లతో తన అడుగులు ముందుకు వేస్తుంది. మహా వెళ్తున్న వైపే చూసి నవ్వుకుంటాడు వంశీ. సారీ మహా, తప్పలేదు. నాకు నీ గురించి చాలా బాగా తెలుసు. నువ్వు ప్రాణమైనా వదులుతావు కానీ నీ మాటను నువ్వు వదలవు. అందుకే నా ప్లాన్లో నేను రెడీగా ఉన్నాను అంటూ నవ్వుకుంటాడు. మహా కన్నీళ్లతో బయటికి వెళ్ళిపోతుంది. నేరుగా అడుగులు జానకి ఉన్న గది వైపుకు వెళ్తాయి. జానకిని ఒళ్ళో పడుకోబెట్టుకుని రాజేశ్వరితో పాటు చంద్రశేఖర్ని చూస్తుంది మహా. మహా రావడంతో మహా దగ్గరికి వెళ్తాడు చంద్రశేఖర్. అమ్మా మహా అంటూ మహాని దగ్గర తీసుకుని నీకేం కాలేదు కదా తల్లి అంటాడు. ఏడుస్తూ తన తండ్రి గుండెల్లో ఒదిగిపోతుంది మహా. మహా అంటూ మహాని దూరం జరిపి ఏం జరిగింది చిన్ను అంటాడు చంద్రశేఖర్. ఏడుస్తూ జానకిని చూస్తుంది మహా.
మహా ఒంటరిగా తన గదిలో కూర్చుని జానకి ఫోటో పట్టుకుని ఏడుస్తూ ఉంటుంది. వంశీ చూపించిందే చూసి తలుచుకుని ఇంతలో మహా అంటూ వచ్చింది రమ్య. రమ్యని చూసి తన కన్నిటిని పక్క నుంచి తుడుచుకుని రా రమ్య అంటుంది. రమ్యకి మహా కన్నీరు తన కళ్ళల్లో కనపడినా అది జానకి గురించి అనుకొని ఉంటుంది. నానమ్మ అందరితో మాట్లాడాలంట, ఒకసారి కిందికి రమ్మంటుంది అంటుంది. సరే అంటూ ఫోటో పక్కన పెట్టి కిందికెళ్తుంది. కిందికి వెళ్ళేసరికి అందరూ కూర్చునుంటారు. మహా రావడం వచ్చి నిలబడుతుంది. సీతాదేవి మాట్లాడుతుంది. మీ అందరికీ తెలుసు, ఈరోజు రాజతిలకం సమయంలో జానకి రావడం, అది కూడా అనుకోని ఎన్నో సంఘటనలు జరగడం, నిజాలు తెలియడం చాలా జరిగాయి అనగానే వంశీని చూస్తుంది మహా. వంశీ మహాని చూసి నవ్వుతాడు. చిరాగ్గా ముఖం పక్కకి పెట్టేస్తుంది. కొందరు మౌనంగా ఉంటారు, కొందరు తాము అనుకున్నది జరిగిందని సంతోషంలో ఉంటారు. అలాగే సీత సీత మనసుకి రామ్ మనసుకి కూడా చాలా పెద్ద గాయమే అయింది. జానకి క్షేమంగా రావడం సంతోషకరమైన విషయమే, కానీ ఇప్పుడు తన ఆరోగ్య పరిస్థితి మాత్రం ఇది ఇదివరకటిలా లేదు. ఇది కూడా నిజం. ఇన్ని నిజాల మధ్య ఒక శుభముహూర్తంలో జరగాల్సిన రాజతిలకం జరగలేదు, ఆగిపోయింది. ఒప్పుకుంటాను, అది ఆ సమయంలో సరైనదే కావచ్చు. కానీ ఈరోజు ఈ రాజతిలకం జరగడం కూడా అత్యవసరం. ఈ రోజు ఇది జరగకపోతే ఈ రాజవంశుల పూర్వీకులు శాసనాలకి, వారి కట్టుబాట్లకి ఈ వంశంలో అష్టమ వారసుడే మహారాజు అన్న వారి మాటకి ఎదురు తిరిగిన వాళ్ళం అవుతాం. అలాగే ఈ రాజ్య ప్రజల ఆశలకి, వారి ఎదురుచూపులకి కూడా ఫలితం లేకుండా పోతుంది. రాజ్యానికి మహారాణి ఉంది, కానీ మహారాజు ఇంకా రాజా బాధ్యతలు తీసుకోలేదు. అది ఈ రోజు చేయకపోతే ఇంకెప్పుడు కుదరదు. అందుకే ఇది ఉచిత సమయం, సందర్భం కాకపోయినా ఈ రాజ్య ప్రజల కోరిక, వారి శ్రేయస్సు కోసం, ఈ రాజవంశపు పూర్వీకుల మాట కోసం ఈరోజు రామ్ రాజతిలకం జరిగి తీరాలి అనగానే షాక్ అయి కళ్ళు పెద్దవిగా చూసి చేసి చూస్తారు అంజలిదేవి కుటుంబం ఇంకా వాసు వంశీలు. అందుకే ఈ పరిస్థితి ఎప్పుడూ ఉంటుంది, వాటిని మార్చుకోవడానికి సమయం కూడా ఉంది, కానీ ఈ రాజ్యాభిషేకానికి సమయం లేదు అంటూ రామ్ ముందు నిలబడి, రామ్ నాకు తెలుసు ఇప్పుడు మీ ఇద్దరి పరిస్థితి ఏంటా అని, కానీ ఇది రాజ్య ప్రజల శ్రేయస్సు కోసం అంటూ ఇంకో గంటలో అంటే సరిగ్గా ఎనిమిది గంటల ముప్పై ఏడు నిమిషాలకి శుభముహూర్తం ఉన్న రాజపురోహితుడు గారు చెప్పారు. అందుకే ఈరోజు మీ రాజతిలకం జరిపించాలని అనుకుంటున్నాం. ఈ రాజ్య ప్రజల కోసం మీరు దీనికి అంగీకరించాలి అంటుంది సీతాదేవి. మహా ఇంకా రామ్ ఒకరినొకరు చూసుకుంటారు. కానీ రాజమాత ఇప్పటికిప్పుడు ఎలా? అందరూ వెళ్ళిపోయారు, ప్రజలు లేరు, పెద్దలు వెళ్ళిపోయారు, మహారాజు అనడానికి ఒక సాక్షి కూడా కావాలి కదా అంటాడు వంశీ కంగారుగా. భగవంతుడి కంటే పెద్ద సాక్షి ఇంకెవరు వంశీకృష్ణ? ఇంకా పెద్దలంటే మీ దృష్టిలో రాజకీయ నాయకులు, వారు ఈ రాజతిలకానికి లేకపోయినా పర్వాలేదు, ఇంకా ఈ రాజ్య ప్రజలు ఉండాలి. అందుకే మీ అందరికీ ఈ విషయం చెప్పిన తర్వాతే ప్రజలందరికీ ఈ విషయం చెప్పాలి. వారందరూ సంతోషంగా పరుగున వస్తారు, మాకు తెలుసు, వారుంటే చాలు అంటూ రామ్ని చూసి, రామ్, సీతమ్మ, మీ నిర్ణయం తీసుకోవాల్సిన సమయం అనడం లేదు, ఎందుకంటే ఇంతకంటే వేరే మార్గం లేదు, మీకు తెలుసు కదా అంటుంది సీతాదేవి. మహాకి ఏం చెప్పాలో అర్థం కావడం లేదు. వంశీనే చూస్తుంది. కోపంతో కల్లెర చేస్తాడు వంశీ. రామ్కి ఇది సమయం కాదు కానీ అనుకుంటూ జానకి గురించి ఆలోచనలో పడతాడు. చంద్రశేఖర్ ఇంకా రాజేశ్వర్లు కూడా టెన్షన్ పడుతూ ఉంటారు. రామ్, రాజ్యాభిషేకం ఆగాలి. మీరు సరిగ్గా అదే సమయానికి వచ్చి ఈ రాజతిలకం ఆపాలి. లేకపోతే మీ పెద్ద కూతురు నా చేతిలో బలికాక తప్పదు. నేను రాజవంశీయుణ్ణి, చెప్పిందే చేస్తానన్న విషయం మీకు తెలుసుండాలి. ఎట్టి పరిస్థితుల్లోనూ ఈ రాజతిలకం జరిగినా మీ జానకి అన్న వంశీ మాటలు గుర్తు చేసుకుని వంశీని భయంగా చూస్తారు రాజేశ్వరి ఇంకా చంద్రశేఖర్లు. రామ్ మహాలు సైలెంట్గా నిలబడి ఉన్నారు. సమాధానం కోసం చూస్తూ ఉంటారు వసుంధర, జగదీష్, వైజయంతి, జయేంద్ర, సీతాదేవి, రాజపురోహితుడు గారు, వారి కుటుంబం మొత్తం. చేతులు పట్టు బిగించి నిలబడతారు అంజలిదేవి, జయకృష్ణ, వంశీ, వాసులు. నేను ఇప్పుడున్న పరిస్థితుల్లో జాను గురించి తప్ప ఇంకేమీ ఆలోచించలేదు నానమ్మ అని అనగానే నవ్వుతూ చూస్తాడు వాసు ఇంకా వంశీ తన ఫ్యామిలీ. కానీ జాను ఆశయం పేదవారికి విద్య అన్నది. అలాగే ముందు మన ముందున్న పరిస్థితులను సరిదిద్దుకొని ఆ తర్వాత ప్రపంచం వైపు చూడాలి అనేది అది నిజం. అందుకే తన కోసం ఇక్కడ పరిస్థితులను మార్చడానికి ఇది సరైన మార్గం అని మీకు అనిపిస్తే దీనికి నేను ఒప్పుకుంటాను, మీకు నచ్చినట్టే చేయండి అనగానే సంతోషంతో చూస్తారు సీతాదేవి కుటుంబం. సీతమ్మ అంటుంది సీతాదేవి. మహాకేం చెప్పాలో అర్థం కావడం లేదు. వంశీ తనకు వేరే మార్గం వదలలేదు. ఏం చేయాలి అని అనుకుంటూ సతమతమవుతుంది మహా. తన మనసు ఇందుకు సంతోషించిన జానకి గురించి ఆలోచించక తప్పడం లేదు. ఏమనలేక మౌనంగా ఉండడంతో అందరూ మహానే చూస్తూ ఉంటారు. సీతమ్మ, నీకేమైనా ఇబ్బంది ఉంటే? లేదు అన్నట్లు కంగారు పడుతుంది మహా. అందరూ అదే తన అంగీకారంగా నవ్వుకుంటూ చూస్తారు. మాకు తెలుసు మా సీత అదే అంటుంది అంటారు. వంశీకి కోపం తన్నుకొచ్చి వెళ్ళిపోతాడు. రాజపురోహితుడి గారిని ఏర్పాట్లు చేయమంటుంది మళ్ళీ మొదటి నుండి. సరే అంటూ అందరూ వారి వారి ఏర్పాట్లలో మునిగిపోతారు. మహా తన గదికి వెళ్ళిపోతుంది. తన వెనక చంద్రశేఖర్ ఇంకా రాజేశ్వర్లి కూడా. అందరూ టెన్షన్ పడుతూ ఉంటారు. ఇంతలో మహా మొబైల్కి కాల్ వస్తుంది. అన్నోన్ నెంబర్ చూసి కాల్ అటెండ్ చేస్తుంది. అవతల నుంచి వంశీ మాట విని షాక్ అవుతుంది. నేను చెప్పింది మహారాణి మర్చిపోయినట్టున్నారు అని అనగానే కంగారుగా వింటూ ఉంది మహా. చూడు మహారాణి, నిన్ను ప్రతిసారి భయపెట్టడం బెదిరించడం లాంటివి నాతో చేయించుకో. నాకు నిన్ను నన్ను చూసి భయపడడం నచ్చదు. నన్ను చూస్తే అయితే నవ్ నువ్వు కోప్పడాలి లేదా ప్రేమగా చూడాలి. కానీ రామ్ రాజ్ అయితే మీరు వేరే మార్గం లేకుండా చూస్తున్నారు, చేస్తున్నారు. ఈసారి మీరు భయపడరు, బాధపడతారు, ఎందుకో మీకు తెలుసు. కాబట్టి ఈ రాజ్యాభిషేకం ఆపే బాధ్యత నీది. అది సమయానికి ముందే. కాదని నేను ఆపే ప్రయత్నం చేస్తే అని అనగానే కంగారుగా వింటుంది మహా. కాల్ కట్ చేసేస్తుంది కన్నీళ్ళతో. రామ్ని మళ్ళీ రెడీ చేస్తారు. ఈసారి నార్మల్గా రెడీ చేస్తారు. మళ్ళీ యజ్ఞ ఏర్పాట్లు జరుగుతూ ఉంటాయి. సింహగిరి ప్రజలు మళ్ళీ ఆనందంగా వస్తూ ఉంటారు. రామ్ వచ్చి కూర్చుంటాడు. ఇంట్లో అందరూ వస్తారు వంశీతో సహా. మహారాణి కోసం ఎదురు చూస్తారు అందరూ. రమ్య మహారాణి తీసుకొనిరా అంటుంది సీతాదేవి. ఇంతలో కంగారుగా వస్తుంది దాసి. మహారాణి గారు స్పృహ తప్పి పడిపోయారు అంటూ పరుగున వస్తుంది. షాక్ అయి చూస్తారు అందరూ. ఒక్కసారిగా లేచి నిలబడతారు రామ్. అందరూ కంగారుగా పరుగున వస్తారు మహాగదికి. మహా అంటూ కంగారుగా మహా దగ్గరికి పరుగులు తీస్తారు అందరూ. మహాగదికి పరుగున వెళ్ళడానికి ఇంచుమించు ఐదు నిమిషాల పైనే పడుతుంది. మహాను పట్టుకొని ఎత్తుకుని బెడ్ మీద పడుకోబెడతాడు రామ్.
తన చేతికి మహా బాడీ టెంపరేచర్ తెలుస్తూ ఉంది. మహా అంటూ కంగారుగా మహా పక్కన కూర్చుంటాడు రామ్. అందరినీ చూస్తూ కంగారుగా తనకి ఫీవర్ అంటాడు రామ్. వంశీ కూడా మహాను చూసి కంగారు పడుతూ ఉంటాడు. నేను ఇప్పుడే వస్తాను అంటూ పరుగున తన రూమ్కి వెళ్ళి తన దగ్గరున్న ఫీవర్ ట్యాబ్లెట్లు తీసుకుని వస్తాడు వంశీ. పరుగున మహా దగ్గరికి వెళ్ళి చుట్టూ చూసి రామ్కి ట్యాబ్లెట్లు ఇస్తాడు. ఇంతలో సర్వెంట్ వాటర్ ఇంకా క్లాత్ తీసుకుని రావడంతో వసుంధర తన పక్కన కూర్చుని తలపై తడిగుడ్డ పెడుతుంది. వంశీ కంగారుగా ఒక కాల్ చేస్తాడు డాక్టర్కి. ఫైవ్ మినిట్స్లో ఇక్కడ ఉండాలి అని ఆర్డర్ వేస్తాడు వంశీ కంగారుగా. మహి మహా పక్కనే కూర్చుని మహా తలపై తడిగుడ్డ పెడుతూ ఉంటే రామ్ని చూసి అసహనంగా చూస్తూ ఉంటాడు. సీతాదేవి అందరినీ బయటికి వెళ్ళమంటుంది. రామ్ నువ్విక్కడే ఉండు అంటూ వెళ్ళిపోతారు అందరూ. వంశీకి కదలాలని ఉండదు, కానీ తప్పదు అనుకుని తన అడుగులు ముందుకు వేస్తుంటే కంగారుగా ముందున్న దాన్ని చూసి కళ్ళు పెద్దవిగా చేస్తాడు. పెదవులపై చిన్నగా చిరునవ్వు విరుచుకుంటుంది. ఇంతలో డాక్టర్ రావడంతో దూరంగా లేస్తుంది వసుంధర. రామ్ మహానే చూస్తూ ఉంటాడు. చెక్ చేసి జ్వరం వలన స్పృహ తప్పి పడిపోయారు, ఇంజెక్షన్ ఇచ్చాను కానీ అని చెప్పి వెళ్ళిపోతారు. అందరూ మౌనంగా నిలబడి చూస్తూ ఉన్నారు. కొంతసేపటికి స్పృహలోకి వస్తుంది మహా. ఎదురుగా తననే చూస్తున్న అందరినీ చూసి నెమ్మదిగా లేవాలని చూస్తుంది. కానీ నీరసం వల్ల లేవలేకపోవడంతో సపోర్ట్ ఇస్తాడు రామ్. రామ్ తన్ని జాగ్రత్తగా పట్టుకోవడంతో రామ్ని చూసి నెమ్మదిగా లేచి బెడ్పై కూర్చుంటుంది. సైలెంట్గా తలదించుకుంటుంది. నన్ను క్షమించండి అంటుంది తలదించుకొని. లేదు సీతమ్మ, ఇందులో నీ తప్పేముంది, ఏం జరగాలని ఉంటే అదే జరుగుతుంది అంటుంది సీతాదేవి. ఏమున్నా రేపు మాట్లాడుకుందాం, ఇంక నువ్వు రెస్ట్ తీసుకో అంటూ బాధపడుతూ వెళ్ళిపోతుంది సీతాదేవి. అందరూ కూడా బాధపడుతూ వెళ్ళిపోతారు. రామ్ మహా పక్కనే కూర్చుని ఉంటాడు. చంద్రశేఖర్ ఇంకా రాజేశ్వర్లు నిలబడి ఉంటారు. ఇంతలో సర్వెంట్ వచ్చి జానకి నిద్ర లేచిందని చెప్పడంతో మీరు వెళ్ళండి నాన్న, నేను ఉండగలను అంటుంది మహా. చంద్రశేఖర్ మహా తల నిమురుతూ కన్నీటిని జారవిడిస్తాడు. కొంతసేపటికి ఇద్దరూ జానకి దగ్గరికి వెళ్ళిపోతారు. చాలా thanks, నేను ఇప్పుడు బాగానే ఉన్నాను. అమ్మమ్మ గారు నా వలన బాధపడుతున్నారు, మీరు వెళ్ళి ఒకసారి మాట్లాడండి అంటుంది మహా. అవసరం లేదు, నానమ్మ చెప్పింది కదా, ఏం జరగాలని ఉంటే అదే జరుగుతుంది, ఏదైనా రేపు మాట్లాడుకోవచ్చు, నువ్వు నిద్రపో అంటూ మహాని సరిగ్గా పడుకోబెట్టి బెడ్షీట్ కప్పుతాడు రామ్. నిద్రపో అంటూ తన క్లాత్ని చేంజ్ చేస్తాడు. నేను నిజంగానే బాగున్నాను, కాసేపు ఒంటరిగా ఉండాలనుకుంటున్నాను అంటుంది మహా. నీకు ఒంటరిగా ఉండడం అంటే భయం అని నాకు తెలుసు, నేను ఇక్కడే ఉంటాను అంటూ కూర్చుంటాడు పక్కన. మహా రామ్ని చూస్తూ ఉంటుంది. నెమ్మదిగా కళ్ళు మూసుకుంటుంది ఆలోచనలతో. అటు పక్కగా పనుకొని కన్నీరు కారుస్తూ ఉంది. మహాను చూస్తూ తను కూడా ఆలోచనలో పడిపోతాడు. వంశీ తన గదిలోకి వెళ్ళి నవ్వుకుంటున్నాడు. వాసు ఎవ్వరూ చూడకుండా తన గదికి వెళ్తాడు. వంశీ నవ్వడం చూసి ఏమైంది అంటాడు వాసు. ఆ రామ్ రాజతిలకం మళ్ళీ ఆగిపోయింది, ఇంకా ఎప్పటికీ జరగదు అంటాడు వంశీ. నిజమే, సమయానికి మహాకి జ్వరం రావడం వల్ల ఇదంతా జరిగింది, లేకపోతేనా అని అనకని మహాకి జ్వరం కాదు అంటాడు వంశీ. అంటే అంటూ అర్థం కానట్టు చూస్తాడు వాసు. మహా ఇదంతా రాజతిలకం ఆపడానికే చేసింది, తనకు జ్వరం రాలేదు, వచ్చేలా తనే చేసుకుంది అంటూ తన చేతిలో ఒక ఉల్లిగడ్డను చూపిస్తాడు.
ఉల్లిగడ్డన అంటూ ఆశ్చర్యంగా చూస్తాడు వాసు. హా, దీని ద్వారానే జ్వరం వచ్చేలా చేస్తుంది. కానీ ఎందుకు తనే స్వయంగా ఈ రాజతిలకం ఎందుకు ఆపింది అంటాడు. ఎందుకంటే నేను చెప్పింది తను చేయాలి కనుక చేస్తుంది. ఇక నుండి నా మహా రాణి అంటూ నవ్వుతూ నేను చెప్పిన ప్రతి పని చేస్తుంది అంటూ నవ్వుకుంటాడు. సీతాదేవి బాధపడుతూ కూర్చుంటుంది ఇంకా ఏమీ చేయలేక. మిగతా కుటుంబం అంతా కూడా వంశీ ఇంకా తన కుటుంబం ఇంకా వారిదే రాజ్యాధికారం అనుకుంటూ ఆనందంలో మునిగిపోతారు. ఆ ఆనందంలో అలానే ఆ రాత్రి గడుస్తుంది. తర్వాత రోజు వంశీ కుటుంబం అతి ఉత్సాహంతో నిద్రలేస్తారు. మహా జ్వరం కూడా తగ్గిపోవడంతో లేచి ఫ్రెష్ అయ్యి అలానే వచ్చి కూర్చుంటుంది. ఆలోచనలో మునిగిపోతుంది. రామ్, రాఘవ్ రామ్ రూమ్లో కూర్చొని ఆలోచిస్తూ ఉంటారు. ఏమైంది రాఘవ్, ఏదైనా తెలిసిందా? కాసేపట్లో లిస్ట్ మెయిల్ మెయిల్ చేస్తారు రామ్ అంటూ మాట్లాడుకుంటూ ఉంటారు. హాయ్ రా అంటూ వస్తాడు వాసు. వాసుని చూసిన రామ్కి తన పిడికిలు బిగుసుకుంటుంది. రాఘవ్ రామ్ చేతిని పట్టుకోవడంతో రాఘవ్ని చూసి, రాఘవ్ మహా ఎలా ఉందో చూసొస్తాను అంటూ వాసుని చూసి వెళ్ళిపోతాడు. ఏమైంది రాఘవ్ అలా ఉన్నాడు? ఏం లేదు, ఇంట్లో సిచ్యువేషన్ అంతే అనడంతో తనలో తాను నవ్వుకుంటాడు వాసు. రామ్ మహా రూమ్కి వస్తాడు. అక్కడ మహా ఉండదు. చుట్టూ చూసి ఎదురుగా వస్తున్న సర్వెంట్ని పిలిచి అడుగుతాడు. జానకి గదికి వెళ్ళారు అనడంతో జానకి గదికి వెళ్తాడు రామ్. ఎదురుగా చూసి ఆశ్చర్యంతో చూస్తూ ఉన్నాడు. జానకిని హత్తుకొని కన్నీటిని కారుస్తుంది మహా. మహా అంటూ పిలవడంతో ఒకరికొకరు దూరంగా జరిగి వెనక్కి తిరిగి చూస్తారు జానకి ఇంకా మహాలు. రామ్ని చూసి ఆశ్చర్యంగా చూస్తుంది జానకి. ఆయన రామ్ గారు కదా నీ భర్త అనడంతో మహా అవును అన్నట్టు తలూపుతుంది చిన్నగా. రామ్ జానకి మాటకి బాధగా ఉన్న ముఖంలో చిరునవ్వుతో వచ్చి జానకి ముందు నిలబడతాడు. ఇద్దరు ఒకరినొకరు స్ట్రేంజర్లా తమను తాను ఇంట్రడ్యూస్ చేసుకుంటారు. ఇంతలో మహారాణి గారికి ప్రణామాలు అంటూ వస్తుంది సర్వెంట్. ఏంటి అన్నట్టు చూస్తారు మహా ఇంకా రామ్లు. రాజమాత అంజలిదేవి మీతో పాటు అందరినీ కింద హాల్లో కలవాలి అనుకుంటున్నారు అనడంతో రామ్ ఇంకా మహాలు ఒకరినొకరు చూసుకుంటారు. సరే వస్తున్నాం అంటూ జానకిని చూసి తనను కూడా కిందికి తీసుకుని వెళ్ళిపోతారు. వెళ్ళేసరికి రాజమాత అంజలిదేవి కుటుంబం ఇంకా సీతాదేవి కుటుంబం అందరూ కూడా కూర్చుని ఉంటారు. రాజ పురోహితుడు గారిని చూసి నవ్వుతుంది అంజలిదేవి. ఎగతాళిగా, ఏంటి రాజ పురోహితుడు గారు, ఇంతకాలం మాకు తెలియకుండా వారసుని దాచిపెట్టారు కదా, ఇంత చేసినా వారసుడుగా ఎవరు పుట్టినా ఆఖరికి ఏమయ్యింది అంటూ నవ్వుతాడు జయకృష్ణ. సీతాదేవి కుటుంబం సైలెంట్గా ఉంటుంది. రామ్కి చిరాగ్గా ఉన్నా తప్పదు అన్నట్టు చూస్తాడు. రాజమాత అంటూ ఏదో మాట్లాడుతుండగా ఆపమన్నట్టు చేతిని చూపిస్తుంది అంజలిదేవి. మీరు మాత్రం ఏం చేస్తారు, అది మా పూర్వీకుల శాసనం కదా, సరే వదిలేయండి అంటూ నేను ఇక్కడ అందరినీ ఇంకా ఇంకా ఉన్న ఒకే ఒక నిర్ణయాన్ని తీసుకోవడానికి పిలిచాను. అది మా వారసుడు వంశీకృష్ణ రాజ్యాభిషేకం అనగానే అందరూ షాక్ అయి చూస్తారు, వంశీతో సహా. కానీ రాజమాత, వంశీకృష్ణ వివాహం జరిగిన తర్వాతే కదా ఇది జరిగేది. అంతేకాకుండా ఇప్పుడు రామ్ అర్ధాంగి అధికారంగా మహారాణి, అది మాకు తెలుసు. వంశీకృష్ణ వివాహం జరిగిన తర్వాతే అంటుంది. అన్నీ మాకు తెలుసు అంటుంది అంజలిదేవి.
ఇంకా తన మనవడే వారసుడు అన్న గర్వంతో మాట్లాడుతూ ఉంటుంది. చూడండి, మేం కేవలం ఇది మాత్రమే తెలియజేయడానికి పిలిచాం. అది ఇక మీదట వంశీకృష్ణ మాత్రమే వారసుడు, అంటే తన అర్ధాంగి మాత్రమే మహారాణి, అది మీకు తెలుసు. అందుకే వీలైనంత తొందరగా వంశీకృష్ణ వివాహం చేయాలని చూస్తున్నాం. మేము అమ్మాయిని కూడా చూసాం, త్వరలో వారి పెళ్లి, అది తెలియజేయాల్సిన బాధ్యత మాపై ఉంది. ఇక మీదట గుర్తుపెట్టుకోవాల్సిన బాధ్యత మీపై ఉంది అంటూ మహాని చూసి మహారాణి సీతా మహాలక్ష్మి అంటుంది అంజలిదేవి. మేం మా వారసుడికి చూసిన అమ్మాయితో త్వరలో పెళ్ళి, మీరు కూడా ఇందుకు సిద్ధంగా ఉండండి అనడంతో షాక్ అయి చూస్తుంది మహా. మహాని చూసి చిన్నగా నవ్వుకొని వెళ్ళిపోతుంది అంజలిదేవి. మహాకి కోపం తన్నుకొచ్చి తన రూమ్కి వెళ్ళిపోతుంది. సీతాదేవి బాధపడుతూ వెళ్ళిపోతుంది. కుటుంబ సభ్యులందరూ కూడా వెళ్ళిపోతారు. రాజపురోహితుడు గారు ఒంటరిగా కొలు కొలుస్తారు సీతాదేవిని. పురోహితుడు గారు, మనకు ఇంకా ఏ మార్గం కూడా లేదా అని అడుగుతుంది. రాజపురోహితుడు గారు మౌనంగా ఉంటారు. చెప్పండి అంటూ అసహనంగా చూస్తుంది సీతాదేవి. రాజమాత, నేను అన్ని మార్గాలు అన్ని పత్రాలు తిరిగేసి చూశాను, ఇందుకు మార్గం ఏంటో అంతు చిక్కడం లేదు అనడంతో, అంటే ఇందుకు వేరే మార్గమనే లేదనా అంటూ ఉద్వేగంతో చూస్తుంది సీతాదేవి. ఉంది అన్న మాట వినపడడంతో పక్కకి తిరిగి చూస్తారు ఇద్దరు. ఇంకొక వైపు రామ్కి కోపం వస్తున్నా పరిస్థితులకు అనుసారంగా ఉండాలని నిర్ణయించుకుని సైలెంట్గా ఉంటాడు. రాఘవ్కి మెయిల్ రావడం, ఫోన్ కాల్ రికార్డ్స్ చూస్తాడు. అందులో నేమ్ చూసి ఒకరినొకరు చూసుకుంటారు. పై భాగంలో ఏం జరుగుతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి, మీ అభిప్రాయాలు నాకు తెలియజేయండి. Thank you for listening.